బ్రతకడానికి కష్టమైనప్పుడు మన లైఫ్ మనకి ఓ గొంగుల పురుగులా కనిపిస్తుంది, చిరాకు పుట్టిస్తుంది, చనిపోవాలనిపిస్తుంది. కానీ కాస్త ఓపికతో సహనంతో ఉంటే మన జీవితం గొంగళి పురుగు నుండి అందమైన సీతాకోక చిలుకలా మారుతుంది.
ఏ నోములో చిందు ఏ పూజ చేసిండు పరమేశనే వరము పొంది మురిసింది ఈ కన్న తల్లి తన శ్వాసతో బంధమల్లి.
మనిషి మారడానికి, మార్చడానికి ఏ దేవుడో రానవసరం లేదు. ఒకటి మాత్రం నిజం, కాలం పరీక్షిస్తుంది. కాస్త ఓపిక పడితే ఆ కాలమే మనకి దారి చూపెడుతుంది, మనల్ని గెలిచేలా చేస్తుంది.
ఏ నోములో చిందు ఏ పూజ చేసిండు పరమేశనే వరము పొంది మురిసింది ఈ కన్న తల్లి తన శ్వాసతో బంధమల్లి.
నిస్మో కాదో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ అయితే చేయండి. బాయ్ అండి.